V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు.
నాకు వ్యక్తిగతంగా తెలుసు. కొన్నేళ్ల క్రితం మీ కింద మీ టీంలో నేను పనిచేస్తున్నాను. సో ఆ లీనియన్స్ తీసుకొని మిమ్మల్ని పరిధి దాటి ఒక క్వశ్చన్ అడుగుతున్నాను. తమ్మారెడ్డి భరద్వాజ్కి కోపం ఎక్కువ, తమ్మారెడ్డి భరద్వాజ్కి ఇగో ఎక్కువ. ఇలాంటి ప్రశ్నలు, ఇలాంటి మాటలు నేను స్వతహాగా వినున్నాను. మీ దాకా వచ్చున్నాయో లేదో నాకు తెలియదు. బట్ ఇదే సమయంలో నేను క్లారిటీ ఇస్తాను. మీ ప్రేమ నాకు తెలుసు, మీరు ఎంత మంచిగా ఉంటారో నాకు తెలుసు. అంటే నేను కెమెరా ముఖంగా ఇంటర్వ్యూకి వచ్చే ముందే చెప్పాలనుకుంటున్నాను, మీరు నాకు చేసిన సహాయం నేను చెప్తాను. నా ఆరోగ్యం చెడిపోయినప్పుడు మీరు నా బాస్గా ఉన్నప్పుడు నన్ను కాపాడడానికి మీరు చేసిన సహాయం అంటే లైవ్లో అప్పటికప్పుడు బాలకృష్ణ గారి పిఏకి ఫోన్ చేసి నన్ను బసవతారకం పంపించడం, లేదా అక్కడ కుదరకపోతే నాకు రా నాకు ముందుగానే డబ్బులు ఇప్పించేసి కంపెనీ నుంచి మీరు ఆ మీరు ఆ మొత్తం ఆ బాధ్యత అంతా తీసుకొని నన్ను కాపాడిన విధానం నాకు తెలుసు. బట్ మీరు అదే సమయంలో తిడతారు, అదే సమయంలో ప్రేమగా ఉంటారు. మీ మంచి ఎందుకు బయటికి వెళ్ళలేదు? మీ కోపం, మీ ఈగో ఇవి మాత్రం ఎందుకు బయటికి వెళ్ళినాయి
అంటే కోపం ఈగో బయటికి వెళ్ళి అని నేను నమ్మను. అంటే ఉంది, నాకు ఈగో ఉంది, కోపం ఉంది, డెఫినెట్ రెండు.
సార్?
నన్ను ఎక్కువ ప్రేమించేవాళ్ళు మీరే ముందే చెప్పారు, ప్రేమించేవాళ్ళు చాలా ఎక్కువ ఉన్నారని చెప్పి.
అవును
సో వాళ్ళ ముందు ఈగో ఇది అనుకున్న వాళ్ళు ఇప్పుడు తిట్టాను అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ నేను మిమ్మల్ని తిట్టుంటాను ఒకటి రెండు సార్లు, తిట్టిందే మీకు గుర్తుంటే అది మీ తప్పు, నా తప్పు కాదు కదా. ఏదో తప్పు చేసి ఉంటారు, తిట్టుంటాను. నేను నా దగ్గర ఇంకో లక్షణం ఉంది, తప్పు అని నేను తిట్టినాక నేను చేసిన తప్పు అని చెప్తే తర్వాత వెళ్ళి క్షమాపణ చెప్పిన రోజులు చాలా ఉన్నాయి.
సార్.
నేను మీరు తప్పు చేశారనుకుని మిమ్మల్ని తిట్టుండొచ్చు, బట్ అది నేను చేసింది తప్పు, నా మీ తప్పు కాదని నాకు అర్థమైన తర్వాత వెళ్ళి నేను చాలామందికి చెప్పాను నా తప్పు అని.
సార్.
సో అది ఉంది, ఇది ఉంది. ఆవేశంలో మనిషి అన్నాక ప్రతివాడికి ఉంటుంది, ఉప్పు కారం తిన్నా కోపములు వస్తూ ఉంటే ఉంటూ ఉంటాయి.
సార్
ఈగో అంటారా, ఏదో ఉంటుంది వయసులో ఉన్న ఈగో. ఇప్పుడు అది ఈగోలు గీగోలు ఏమి ఉండవు. అది ఈగో అంటే ఈగో, అహంకారం అంటే అహంకారం, ఏదంటే అది. బట్ నాకు తెలిసి తెలిసి అంత అహంకారం కానీ అంత ఈగో కానీ నాకు లేవు.
సార్.
కొన్ని కొన్ని విషయాల్లో నేను చూపిస్తాను.
అండ్ మనం ఇండస్ట్రీ గురించి మాట్లాడుకుందాం అనుకున్నాం కాబట్టి సార్ ఓపెన్గా అడుగుతున్నాను, ఫిష్ వెంకట్ని ఎందుకు సార్ ఇండస్ట్రీ అనాథగా వదిలేసింది?
ఫిష్ వెంకట్ని ఇండస్ట్రీ అన్నది, ఇండస్ట్రీ అంటే ఎవరు అసలు ఫస్ట్ మీరు అది చెప్పండి. డెఫినేషన్ ఆఫ్ the industry ఎవరన్నా చెప్తే దాన్ని బట్టి నేను మాట్లాడతాను. డెఫినేషన్ ఆఫ్ the ఇండస్ట్రీయే తెలియకుండా ఎవరికి వాళ్ళు ఇండస్ట్రీ ఇండస్ట్రీ అని మాట్లాడతారు. ఎవరు ఇండస్ట్రీ?
అది కూడా నా క్వశ్చనే సార్. అంటే ఫిలిం ఛాంబర్ ఇండస్ట్రీనా, నిర్మాత మండ నిర్మాత మండలి ఆ ఫిలిం ఛాంబరు, లేకుంటే మా అసోసియేషన్ ఇండస్ట్రీనా, ఎవరు సార్ ఇండస్ట్రీ?
ఎవరు ఇండస్ట్రీ కాదు. ఫిలిం ఛాంబర్ ఇండస్ట్రీ అంటే అసలు ఏం లేదయ్యా. ఇండస్ట్రీ అంటే ఏ ఇండస్ట్రీ అయినా ఉంది. ఇప్పుడు ఒక ఇదేమంటారు, వర్కరుకి ఏదో అయ్యి చచ్చిపోయాడు ఒక ఇండస్ట్రీలో. ఆ ఇండస్ట్రీ యాజమాన్యం ఏదో చేస్తుంది కదా. యాజమాన్యం అతనికి ఉంటే ఇన్సూరెన్స్ ఉంటే ఇన్సూరెన్స్ ఇస్తుంది, లేదంటే ఎక్స్గ్రేషియా ఉంటే ఇస్తుంది, లేదా ఒక లక్ష రూపాయలు ఐదు వేలు పదివేలు ఇస్తారు.
సార్.
ఇక్కడ ఇండస్ట్రీ ఒక ఆయన సంగతి మాట్లాడతలేను, ఎవరు నేనే అనుకుందాం కొంచెంసేపు. నేను ఎక్కడ పని చేశాను, వాడు నాకు బాస్.
సార్.
నేను ఎంతమంది దగ్గర పని చేస్తున్నాను?
అవును
సో ఎవరు ఇప్పుడు నువ్వు చెప్పిన ఆయనకి నాకు సంబంధం లేదు.
సార్.
నేను ఇండస్ట్రీలో ఉన్నాను, ఉన్నట్టే లెక్క. బట్ నాకేం సంబంధం? ఎవరు వచ్చి చేయాలి, ఎవరు వచ్చి ఎందుకు చేయాలి?
సార్.
ఇప్పుడు నీ అందే ఇందాక చెప్పింది అదే, ఎవరి జాగ్రత్తలు వాళ్ళు ఉండాలని చెప్పింది అదే.
సార్ ఇక్కడ నాది ఇంకో ప్రశ్న, మిమ్మల్ని మధ్యలో ఆపుతున్నందుకు క్షమించండి. అంటే నా ప్రశ్న ఏంటంటే, కోటా గారు చనిపోయినప్పుడు చాలామంది వచ్చారు సార్. అంటే నేను కోటా గారిని, ఫిష్ వెంకట్ గారిని ఒకే స్థాయి నేను చెప్పట్లేదు, ఒకే ఘటన నేను కట్టట్లేదు. ఆయన స్థాయి వేరు, అంటే ఆయన అచీవ్ చేసిన విజయాలు వేరు. బట్ ఏ ఇండస్ట్రీ వచ్చింది సార్ కోటా గారి దగ్గరికి? ఆ ఇండస్ట్రీ ఫిష్ వెంకట్ దగ్గరికి కనీసం పరామర్శకు కూడా ఎందుకు రాలేదు?
అంటే కోటా గారు నీకు కాదు కాదు, మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే కోటా గారు చేసిన సినిమాలు కానీ కోటా గారు చేసిన కంపెనీలు కానీ వేరు, ఫిష్ వెంకట్ గారు చేసిన సినిమాలు ఫిష్ వెంకట్ గారు చేసిన కంపెనీలు వేరు.
ఆ ఫ్యామిలీని పరామర్శించడానికి. సార్. సార్.
ఆయనకి పరిచయం ఉన్న వాళ్ళు వస్తారు, ఎవరైనా కానీ పోతే ఇప్పుడు అన్ని చోట్లకి వెళ్ళాలని రూల్ ఏం లేదు. చాలామంది అడుగుతారు ఫిష్ వెంకట్ గారు పోతే చాలామంది రోజు పోతున్నారు అంటే అంత ఇది కాదు. ఈయన ఇప్పుడు ఆయన ఆయనతో పనిచేసిన వాళ్ళందరూ వచ్చారు కదా అక్కడికి, ఆయనతో పనిచేసిన వాళ్ళు అందరూ వచ్చారు, ఒకళ్ళిద్దరు పెద్దవాళ్ళు కూడా వచ్చి ఉంటారు.
సార్.
నేను నాకు తెలియదు ఎవరు వచ్చారు ఎవరు రాలేదు, నాకు తెలియదు, ఐడియా లేదు. సో డెఫినెట్గా కొంతమంది ఆయనతో పనిచేసిన వాళ్ళు వచ్చి ఉంటారు.
సార్ అంటే నేను ఎందుకంటే ఈ క్వశ్చన్ అడిగింది దీనికోసమే సార్.
పని ఇప్పుడు ఎవరు తెలిసిన వాళ్ళే వెళ్తారు, తెలియని వాళ్ళు ఎందుకు వెళ్తారు ఇండస్ట్రీలో? ఇప్పుడు ఆయన వచ్చినాక ఏంటంటే ఒక గబ్బర్ సింగ్ నుంచి పాపులారిటీ వచ్చింది, ఆ గబ్బర్ సింగ్ గ్యాంగ్గా పాపులర్ అయ్యారు.
సార్. సార్.
ఆ గ్యాంగ్ అంతా అక్కడే ఉన్నారు పాపం, వాళ్ళే చా చాలా చేశారని విన్నాను నేను, నాకు తెలియదు.
అవును
సో వాళ్ళు చేశారు కదా, మరి వాళ్ళంతా ఇండస్ట్రీ కింద ఎందుకు తీసుకోరు మీరు? పంచి హెల్ప్ చేసిన వాడిని ఇండస్ట్రీ అనుకోకుండా భరద్వాజ్ రాలేదు, లేకపోతే ఇంకో పుల్లయ్య రాలేదు, ఎల్లయ్య రాలేదు అని మాట్లాడతాం కరెక్ట్ కాదు కదా.
సార్. నీళ్ళల్లో ఒక వ్యక్తి కొట్టుకుపోతున్నప్పుడు ఆ ఇచ్చే చెయ్యి పెద్దదై ఉండాలి కదా సార్.
పెద్ద పెద్ద చేతికి ఎందుకు, ఎక్కడి నుంచి వస్తుంది పెద్ద చెయ్యి? ఎక్కడి నుంచి వస్తుంది పెద్ద చెయ్యి?
అంటే
ఇప్పుడు ఈ నీళ్ళల్లో కొట్టుకుపోతున్నాడు, నీళ్ళల్లో కొట్టుకుపోతుంటే ప్రధానమంత్రి ఢిల్లీలో ఉన్నాడు, పెద్ద చెయ్యి ఉంటుంది, ఆయన అక్కడి నుంచి చెయ్యి పెడతాడా? అక్కడ ఒడ్డు నువ్వు ఉన్నావు ఉంటే నువ్వు కదా చెయ్యి అందిస్తావు, ఒడ్డున నువ్వు అందిస్తావా ప్రధానమంత్రి అందిస్తాడా?
అంటే ఈ మొత్తం దగ్గర ఉన్న వ్యక్తి అందించాలి.
ఇప్పుడు ముఖ్యమంత్రి ప్రధానమంత్రి ఎందుకు ఇవ్వలేదని నువ్వు అడిగితే నేను సమాధానం ఎట్లా చెప్తాను?
అంటే నాకు కాదు సార్, నేను ఈ మొత్తం సినారియో అంతా ఎందుకు ఇంతలా అని అడుగుతున్నానంటే నాకు ఒక ఆన్సర్ కావాలి. ఇండస్ట్రీలో కొంతమంది ఉంటారు సార్. ఈరోజు నేను ఒక మంచి సీన్ తీసాను, ఇంటికి వచ్చి తాగుతాడు. ఈరోజు ఒక పెద్ద హీరో నన్ను భుజం మీద చేసి పలకరించాడు, వాడు ఇంటికి వచ్చి తాగుతాడు. ఈరోజు నా మీద కెమెరా పెట్టి రెండు డైలాగులు చెప్పించాడు, వాడు ఇంటికి వచ్చి తాగుతాడు. ఆడి సినిమా ఆడింది, వీడు తాగుతాడు. సినిమా పోయింది, వీడు తాగుతాడు. అంటే సినిమాను చూసుకొని మురిసిపోతూ ఆ ఆనందంలో వాడు చెడు అలవాట్లు చేసుకుంటా పోతా ఉంటే ఫైనల్గా సినిమా వాడిని పట్టించుకోదు.
పట్టించుకోరు,
అది అందరికీ తెలియాలి అనే ఉద్దేశంతో నేను మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతున్నాను సార్.
పట్టించుకోరు, పట్టి పట్టించుకో పైగా ఇండస్ట్రీ వాళ్ళు పట్టించుకుంటారనేది తప్పు అసలు.
సార్.
నేను ఎంతమందితో పనిచేశాను,
సార్.
ఇప్పుడు కోటా గారు ఎగ్జాంపుల్ మీరు చెప్పారు కాబట్టి, కోటా గారు ఆరు ఏడు వందల సినిమాలు చేశారు, ఏడు వందల యాభై సినిమాలు చేశారు, అన్ని భాషల్లో చేశారు, అందరు హీరోలతో చేశారు.
సార్.
చాలా యాభై నలభై యాభై ఏళ్ళ ప్రయాణం ఆయన, సుదీర్ఘ ప్రయాణం. ఆ ప్రయాణంలో ఎంతో మందితో ఆయన అనుబంధం ఉంది ఆయనకి.
సార్.
అందుకని ఆయన దగ్గరికి వచ్చారు అందరూ. అంత పోటాడుకున్న వాళ్ళు ఉన్నారు, ఆయన కొట్టిన వాళ్ళు ఉన్నారు, తిట్టిన వాళ్ళు ఉన్నారు, ఆయన తిట్టిన వాళ్ళు ఉన్నారు, ఆయన కొట్టిన వాళ్ళు ఉన్నారు, రకరకాలు ఉన్నాయి. సో మంచి అనుబంధాలు, చెడు అనుబంధాలు, మంచి ఎక్స్పీరియన్స్, చెడు ఎక్స్పీరియన్స్ చాలా ఉంది ఆయన. అందుకని అందరూ ఆయన దగ్గరికి వెళ్ళారు. మీరు చెప్పిన ఫిష్ వెంకట్ గారి దగ్గరికి ఆయన చేసిన సినిమాలు పరిమితం, ఆయన చేసిన టెక్నీషియన్స్ పరిమితం, ఆయన చేసిన ప్రొడ్యూసర్లు పరిమితం, ఆయన చేసిన యాక్టర్లు పరిమితం.
సార్. సార్.
ఆ పెద్ద సినిమాలు నాలుగైదు చేశారు.
సార్.
చేసినప్పుడు ఆ పెద్ద యాక్టర్లు మాత్రమే వాళ్ళు పెద్ద యాక్టర్లకి ఈయన చేసిన సినిమాల లెక్క ప్రకారం చాలా చిన్న యాక్టర్ ఈయన.
హ్మ్.
ఈయన సమబుజ్జి యాక్టర్ కాదు, అంటే కోట శ్రీనివాసరావు గారు అంత పెద్ద యాక్టర్ కాదు.
అవును. అవును.
సో వీళ్ళు ఎంతవరకు వస్తారు అనేది నమ్మకం లేదు. సో బట్ కొంతమంది అతని మీద అభిమానం ఉన్నవాళ్ళు రావచ్చు.
హ్మ్.
ఆయన పనిచేస్తున్నప్పుడు ఆ పలానా హీరో ఆయన అభినందించి ఉండొచ్చు.
Sir.
Cinema యాక్టర్గా కాబట్టి కొంతమంది డెఫినెట్గా గుర్తుపెట్టుకుంటారు, మర్చిపోయి ఉంటారని నేను నమ్మను, మర్చిపోయి ఉంటారని నేను నమ్మను.
సార్.
కానీ వాళ్ళందరూ రావాలని ఎక్స్పెక్ట్ చేయటం మన తప్పు అంటాను నేను.
సార్.
మన తప్పు. వాళ్ళు వాళ్ళు వస్తే వస్తారు, వాళ్ళ అది వాళ్ళ సంస్కారం.
Sir.
రావాలా వద్దనేది వాళ్ళ సంస్కారం, వాళ్ళ అవసరం అవసరం కంటే ఆ సంస్కారం. ఇప్పుడు అక్కడ కోట శ్రీనివాసరావు గారి స్థాయి వేరు, ఈయన స్థాయి వేరు. సో ఈయన స్థాయికి వాళ్ళు రావాలా వద్దా అనేది వేరే సంగతి.
Sir.
రాకపోవటాన్ని పెద్ద మనం తప్పు పడతాం, నేనైతే తప్పు పడుతున్నాను.
ఒక్కసారి మీ కెరీర్ విషయానికి వస్తే సార్, అంటే
మీ యొక్క మీలోని నటుణ్ణి కోల్పోతున్నారు అనేది ఒక, అంటే మీ మీద ఒక, మీ వాయిస్ మీద, మీ నటన మీద ఒక పిచ్చి వీరాభిమానిగా అడుగుతున్న ప్రశ్న ఇది, ఒక బాధతో బాధ్యతతో. ఇప్పుడున్న జనరేషన్ డైరెక్టర్లు ఎవరైనా కూడా మీలోని నటుని తీసుకోవడానికి దూరం అవుతున్నారంటే మీరేమంటారు? అసలు వాళ్ళకి ఆ స్పేసే మీరు ఇవ్వట్లేదంటే ఏమంటారు?
అది అసత్యం. వాళ్ళకి నా మీద ఇష్టం లేకపోవచ్చు, వాళ్ళ పిక్చర్లో నేను క్యారెక్టర్ లేకపోవచ్చు అన్న తప్ప వాళ్ళు వాళ్ళకి ఆ అదృష్టం లేదు నన్ను పెట్టుకునే పదాన్ని నేను అన్నాను.
అట్లా కాదుగా, మోహన్ బాబు గారు అంటే ఒక ఒక తెలియని భయం, అసలు ఆయన కాంపౌండ్లోకి ఎందుకురా బాబు ఆయనతో అన్న ఫీలింగ్లోనే చాలామంది ఉంటారు.
ఏం భయం అని వాళ్ళనే అడగాలి. మీరు ఆ ప్రశ్న నన్ను వేసే ముందు మోహన్ బాబు గారు అంటే ఏమిటి భయం? నీకు ఏడు గంటల కంటే ఆరున్నరకు వస్తాడా రాడా? ఆయన ఒక సినిమాకు ఒక అమౌంట్ మాట్లాడుకున్న తర్వాత ఎక్కువ ఏమని అడిగాడా? మీకు తెలుసా అది? మీరు మొన్న వచ్చారు దర్శకులుగా, మేధావులు, భారతదేశంలో దర్శకుడు అనే పదానికి అర్థం చెప్పిన వాళ్ళతో జాక్ చేశారు. నువ్వు మొన్న వచ్చావు, మరి నీకేం తెలుసు? తెలియకుండా ఏమిటి భయం?
ఓకే.
ఏమిటి భయం నీతో? నువ్వు నువ్వు సెలెక్ట్ చేసుకున్న వాళ్ళ ఆ ఆర్టిస్టులు అందరూ
గొప్ప నటులు.
చూసి నువ్వు భయపడవా చెప్పు?
ఓకే. అంటే అంటే ఓకే, అంటే తెలియని ఒక భయ భయం అయితే క్రియేట్ అయింది కదా, అది ఎందుకు క్రియేట్ అయింది అంటే కారణం?
నా సిన్సియారిటీని చూసి, నా డిసిప్లిన్ చూసి, నా పద్ధతులు చూసి కరెక్ట్గా వస్తాడు.
ఓకే.
ఏ రాజమౌళి యమదొంగ అద్భుతంగా తీశాడుగా, ప్రేమించాడుగా, పూరి జగన్నాథ్ యాక్ట్ చేశాను ప్రేమించాడుగా. మరి వాళ్ళందరూ నన్ను ఎంత అద్భుతంగా చెప్పారు కూడా. దర్శకుడికి గౌరవం అంటే ఇదా, ఎంత ఉందా అన్నది రాజమౌళి చెప్పాడు, పూరి జగన్నాథ్ చెప్పాడు. మరి వాళ్ళు one of the top directors కదా ఈ రోజున.
అవును.
మరి
ఓకే. అలాంటి అంటే ఆ టైప్ డై డైరెక్టర్ని పక్కన పెడితే ఇప్పుడు ఇప్పుడు కొత్తగా కొత్తగా జనరేషన్ ఒక సినిమాతో సక్సెస్ కొట్టిన వాళ్ళు కొత్త దర్శకుల గురించి మాట్లాడుతున్నాను నేను. వాళ్ళు అసలు మీ దాకా రావాలంటే కొంచెం భయపడుతున్నారు అన్నది, అంటే అంటే కొంచెం కొత్త అద్భుతమైన, అంటే మీరు ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ క్రియేట్ చేస్తే మీకోసం అద్భుతమైన క్యారెక్టర్లు
అది వాళ్ళనే అడుగు బ్రదరు. ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ అంటే ఏంటో మీరే చెప్పండి. పిలిచి మందు ఇవ్వాలా చెప్పండి.
<laughs> అంటే ఒక భయం పోగొట్టడం అన్నది నేను అంటున్నాను. అంటే మీరు అన్నది ఎంత
అంటే ఏం చేయాలో మీరే చెప్పండి, సజెషన్ ఫాలో అవుతా. పోనీ మిమ్మల్ని క్లబ్కి తీసుకెళ్ళమంటారా, బాంబే తీసుకెళ్ళమంటారా, ఢిల్లీ తీసుకెళ్ళమంటారా, నా ఇంటికి పిలిచి డైలీ విస్కీ ఇవ్వమంటారా?
అంటే <laughs> అది అది నాకు అది నాకు తెలియదు సార్. అంటే మీ మీరు మీ మీరంటే ఒక భయం అయితే ఉంది ఇండస్ట్రీలో.
మీకు తెలియనప్పుడు ఎలా వేస్తారు క్వశ్చన్? క్వశ్చన్ ఎందుకు వేస్తారు మీరు? తెలియనప్పుడు ఎలా వేస్తారు? వాళ్ళనే అడగాలి.
ఓకే.
ఎవరైతే భయపడుతున్నారో ఎందుకు భయపడుతున్నారని మీరు అడగాలి. అడిగినప్పుడు he will give you answer. After that you come and ask me.
Okay. అంటే అంటే నా నా బాధ ఏంటంటే సార్, మీకోసం అద్భుతమైన క్యారెక్టర్లు రాసేవాళ్ళు చాలామంది ఉన్నారు.
నాకు అర్థమైంది మీ మనసులో మీరు మంచి నటులు, బయట యాక్ట్ చేస్తే బాగుండు కదా అని.
అవును.
అది వాళ్ళు చెప్పాలి బ్రదర్, టు బీ ఫ్రాంక్. ఇది నేను సీరియస్గా మాట్లాడేది కాదు, మీరు సరదాగా మాట్లాడుకుంటున్నాం.
ఎస్ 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 అవును
You are not my enemy, I'm not your enemy.
అవును అవును.
అది వాళ్ళని అడగాలి. తర్వాత నా టాలెంట్ వాళ్ళకి నచ్చచ్చు, నచ్చకపోవచ్చు అనుకోవచ్చుగా.
నచ్చ టాలెంట్ విషయంలో నచ్చపోవడం అంటే ఏముండదు సార్, కేవలం అదొకటే. <laughs>
ఎక్కువ నాకు తెలిసినంతవరకు సిన్సియారిటీ బ్రదర్, అంతే.
యా. ఓకే.
నాకు యాక్ట్ చేయడానికి అభ్యంతరం ఏముంది, కాకపోతే ఎక్కువ శాతం ఈ మధ్య నేను వద్దులే అనుకున్నా పిల్లల కోసమే. విష్ణు మనోజు యాక్ట్ చేస్తున్నారు, చాలు చేసింది. కొంతకాలం విద్యానికేతన్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ పెట్టాం, దానిలో ఎక్కువ శాతం టైం గడిపి ఇక్కడ మనవాళ్ళు మనవడు మనవరాండ్రు చూసుకుంటూ అటు ఇటు అట్లా స్పెండ్ చేస్తున్నాను తప్ప అదే అదే జ హ్యాపీనెస్.
ఓకే.
అందుకే సంవత్సరానికి ఒక సినిమా చాలని అనుకున్నా.
ఓకే. మీరు పూరి జగన్నాథ్ గారితో చేస్తున్నప్పుడు మీ వర్క్ రిలేషన్ ఎలా ఉంది సార్?
I like him.
ఎక్కడ బాగుంది. ఓకే. అంటే మీరు కొంతమంది దర్శకుల విషయంలో కొంచెం హార్ష్గా బిహేవ్ చేశారన్నది ఎంతవరకు వాస్తవం?
పోనీ ఒక దర్శకుడి పేరు చెప్పండి.
డైరెక్టర్ సూర్యకిరణ్ని మీరు చేయి చేసుకున్నారన్నది ఎంత?
ఈ రోజున సూర్యకిరణ ఆ విధంగా చెబితే మీకు నా యావదాస్తిని మీకు ఇచ్చేస్తా,
ఓకే ఓకే
యావదాస్తిని మీకు ఇచ్చేస్తా. ఈ రోజు కథని చెప్పిన
ఓకే డన్. And మామూలుగా మీకు ఇన్ని క్రాఫ్ట్స్ మీద కమాండ్ ఉంది కదా, నాకు తెలిసి మీరు ఒక గొప్ప నటులు, అండ్ స్క్రిప్ట్ మీద కమాండ్ ఉంది, ఫైట్స్ మీద కమాండ్ ఉంది, అన్నిటి మీద ఎక్కువ కమాండ్ ఉంది.
రాసేస్తా ఎంటీ పేపర్ మీద.
బట్ మీరు డైరెక్షన్ చేయాలని మీరు ఎందుకు అనుకోలేదు ఇప్పుడు? అంటే అంటే చాలామంది సెలబ్రిటీస్ కంటే మీరు అర్హులు.
అన్ని అన్నిటి మీద కమాండ్ ఉంది, ఇరవై నాలుగు క్రాఫ్ట్స్ నాకు తెలుసు అనడం అవివేకం, మూర్ఖత్వం. తెలుసుంటే నేను ఫెయిల్యూర్స్ ఎందుకు తీశాను, ఫెయిల్యూర్స్ ఎందుకు వచ్చాయి తీశాను అని చెప్పను.
అదే
ఎందుకు వచ్చాయి ఫెయిల్యూర్స్?
అలా చెప్తే ఎవరు పూర్తి కమాండ్ ఎవరికీ ఉండదు అండి. గతంలో మీరు చిరంజీవి గారితో చాలా సినిమాలు చేశారు, కాంబినేషన్లో విలన్గా, ఇద్దరు హీరోలుగా చాలా చేశారు,
విలన్గా చేశాను, ఇద్దరు హీరోలుగా కూడా చేశాం.
హీరోలు చేశాను. మీ లాస్ట్ సినిమా నాకు తెలిసినంతవరకు కొదమసింహం అనుకుంటాను, అంతేనా? దాని తర్వాత
కాదు నాకు గుర్తులే, పట్టణం వచ్చిన పతివ్రతలు చేశాం, దిల్లారంగా చేశాం, చక్రవర్తి చేశాం,
అయ్యో దాని తర్వాత దాని తర్వాత కొదమసింహం,
ఏమో గుర్తులే
కొదమసింహం లాస్ట్ చివరి సినిమా అనుకుంటాను.
ఉండొచ్చు.
ఏదైనా ప్రత్యేకమైన కారణాలు ఉన్నాయా మీరు మళ్ళీ చేయకపోవడానికి? కామ ఓకే
చిరంజీవి అడిగితే ఇప్పుడు చేస్తా, చేయనని ఎవరికైనా చెప్పానా? అదేగా
ఓకే అంటే ఏదైనా కారణాలు ఉన్నాయా గ్యాప్ రావడానికి అని?
నిజమైన కారణాలు నాకు తెలుసులేవు, అతనికి లేవు అని నేను అనుకుంటాను.
దాసరి గారి నుంచి పెద్దరికం ఇండస్ట్రీ ఇండస్ట్రీ నుంచి పెద్దరికం ఎవరు తీసుకుంటున్నారు, చిరంజీవి గారా మీరా?
అది నాకు తెలియదు. పెద్దరికం అంటే ఏంటి మీ దృష్టిలో?
ఇండస్ట్రీ ఇప్పుడు కష్టాలు చెప్పుకోవడానికి ఎవరు పెద్ద దిక్కు లేరు.
ఎవరి కష్టాలు వాళ్ళకి ఇష్టం వచ్చిన వాళ్ళు చెప్పుకోవచ్చు, వాళ్ళ వల్ల అయితే తీరుస్తారు.